ఇస్తాడు, తన కార్యాలను జరిగిస్తాడు. ఏ క్రియలన్నిటిలో? తన క్రియలు అన్నిటిలో. ఏమండి, మన క్రియలు కాదు, మనకు నచ్చిన క్రియలు కాదు, మనకిష్టమైన క్రియలు కాదు, మన మనసుకు నచ్చిన క్రియలు కాదు, మనకు అనుకూలంగా ఉన్న క్రియలు కాదు, దేవునికి ఇష్టమైన క్రియలు, దేవుని చిత్తానుసారమైన క్రియలు మనం చేసినప్పుడు ఆ క్రియలను బట్టి దేవుడు ఏం చేస్తాడు అంటే మన జీవితాల్లో తన కృపను చూపించే దేవుడు, తన కార్యమును జరిగించే దేవుడు, తన అద్భుతమును జరిగించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడానండి దేవుని క్రియలు జరిగించే వారిగా ఉండాలి. దేవుని క్రియలు జరిగించే విషయంలో మనం ఎప్పుడు విసిగిపోకూడదు. దేవుని క్రియలు జరిగించే విషయంలో మనం ఎప్పుడు కూడా అలసిపోకూడదు. దేవుని క్రియలు జరిగించే విషయంలో మనం ఎప్పుడు కూడా ఆగిపోకూడదు. బలహీనత అయినా లేకపోతే మరి ఏదైనా ఆటంకమైన అడ్డైనా ఏదైనా సరే, ఏమండి, భయమైనా బలహీనత అయినా ఆటంకమైనా అడ్డమైనా ఏదైనా సరే దేవుని క్రియలు జరిగించే విషయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగిపోకూడదు. కానీ ఏం చేయాలి చెప్పండి? ముందుకు సాగిపోవాలి. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే దేవుని క్రియ జరిగించి మనకు తప్పనిసరిగా అపవాది ఏదో ఆటంకాన్ని తీసుకొస్తాడు, అపవాది ఏదో ఒక భయాన్ని తీసుకొస్తాడు, అపవాది ఏదో ఒక ఆలోచన తీసుకొస్తాడు, అపవాది ఏదో ఒక ఆటంకాన్ని పెడతాడు. వాటికి నువ్వు లోనైపోయి, వాటికి మనం లోనైపోయి స్తుతించడం మానేస్తే, దేవుని క్రియలు జరిగించడం మానేస్తే దేవుని యొక్క కార్యాలు చూడలేం. ఏమండి, దేవుని క్రియలు మనం చేసేవారిగా ఉండాలి. దానికి ఏది అడ్డు కానే కాకూడదు. ఏంటయ్యా దేవుని క్రియ అంటే మనం చెప్పుకున్నట్లుగా దేవునికి స్తుతి యాగం చేయడం ఎవరి క్రియ చెప్పండి? దేవుని క్రియ, దేవునికి ఇష్టమైన క్రియ. ఆయన బహుగా స్తుతి నొందదగిన దేవుడు అంటే ఆయన ఎవరు చెప్పండి? బహుగా స్తుతి నొందదగిన దేవుడు. అంతేకాదు, ఆయన ధారాళముగా ఇచ్చే దేవుడు. ధారాళంగా ఇచ్చే దేవుడు. ధారాళంగా నువ్వు ఇవ్వాలంటే నువ్వు మనం ఇంకో మాట కూడా ఏం చేయాలి చెప్పండి? బహుగా స్తుతింపదగిన దేవుణ్ణి బహుగా మనము స్తుతించాలి. మనం ఏం చేస్తామంటే కొద్దిగా స్తుతిస్తాము, కానీ మనం ఏం కోరుకుంటాం చెప్పండి? ధారాళంగా కోరుకుంటాం. కానీ ఏం చేయాలి చెప్పండి? ధారాళంగా ఇచ్చే దేవుడికి ధారాళంగానే స్తుతి యాగాలు చెల్లించాలి, ప్రార్థనలు జరిగించాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. అందుకే స్తుతి యాగం చేసే విషయంలో, ప్రార్థించే విషయంలో ఏమాత్రం కూడా తృప్తి పడిపోవద్దు. ఈరోజు ఒక గంటల సేపు నేను చేశాను కదా, ఓ 2 గంటలు నేను చేశాను కదా, తృప్తి పడిపోవద్దు. మీలో ఉన్న పరిశుద్ధాత్ముడు ప్రేరేపించే కొద్దీ, మీలో పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపించే కొద్దీ పదే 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 దేవునికి స్తుతి యాగము చేస్తూ ప్రార్థించడానికి ఇష్టపడండి. మీ సమయాన్ని వేరే వారికి ఇవ్వద్దు, దేవుని సమయాన్ని వేరే వాటికి ఇవ్వద్దు, వేరే వ్యక్తులకి ఇవ్వద్దు. ఏమాత్రం కూడా అపవాది వలలో చిక్కుకొననే చిక్కుకొనవద్దు.
అపవాది తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాడు. అపవాది వల్ల చిక్కుకొనని చిక్కుకొనొద్దు. కానీ ఎవరికి మనం సమయం ఇవ్వాలి చెప్పండి? దేవునికి సమయము ఇవ్వాలి. దేవుని కార్యాలు మనము చూడాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో దేవుని క్రియలు మనం చేసేవారిగా ఉందాం. ఏమండి, దేవుని క్రియలు. నిన్న అట్లాగే మొన్నోసారి ఒక మాట చెప్పుకున్నాం. 6 రాతి బాణాలు. యేసయ్య 6 రాతి బాణాలు కనాను విందులో చేసిన అద్భుతం ఏంటి చెప్పండి? కనాను విందులో యేసు ప్రభు చేసిన అద్భుతం ఏంటి? నేలను ద్రాక్షరసముగా మార్చాడు. 6 రాతి బాణాల నిండా ఉన్న నేలను ఏం చేశాడు చెప్పండి? ఆయన ద్రాక్ష రసముగా మార్చాడు, మధురముగా మార్చాడు, అద్భుతంగా అందంగా మార్చాడు. మన జీవితాల్లో కూడా దేవుడు మన జీవితాలను కూడా మధురంగా మార్చాలి అంటే, మన కుటుంబాలను కూడా దేవుడు మధురంగా మార్చాలి అంటే, మన జీవితాలను కూడా దేవుడు మధురంగా మార్చాలి అంటే ఏమండి, 6 రాతి బాణాల నిండా ఏం నింపుకోవాలి చెప్పండి? నీళ్లను నింపుకోవాలి. ఏంటండి 6 రాతి బాణలు అంటే? మన హృదయమే మనకు ఒక రాతి బాణ. నీ హృదయమే ఒక రాతి బాణ. రాతి బాణ లాంటి నీ హృదయాన్ని నువ్వేం చేయాలి అంటే నీళ్లతో నింపుకోవాలి. ఏంటయ్యా నీళ్ళు అంటే వాక్యం అనే నీళ్ళు, విశ్వాసం అనే నీళ్ళు, విశ్వాసానికి తగిన క్రియలు అనే నీళ్లతో మన రాతి బాణలు మనం నింపుకున్నప్పుడు ఏమంటే తప్పనిసరిగా దేవుని కార్యాలు జరిగి తీరుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం అనే నీళ్ళతో నింపుకోవాలి, విశ్వాసం అనే నేలతో నింపుకోవాలి, క్రియలు, విశ్వాసానికి తగిన క్రియలు అనే నేలతో కూడా మనము నింపుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు భక్తుడు అంటున్నాడు కదా, క్రియలు లేని విశ్వాసము మృతము. కొంతమంది ఏమంటున్నారంట, నేను వాక్యం అంటున్నాను, నాలో విశ్వాసం ఉంది, నాలో గొప్ప విశ్వాసం ఉందని చెప్పుకుంటున్నారంట. కానీ వారి క్రియలు ఎలా లేవు? వారు ఏ విశ్వాసం అయితే ఉందని చెప్పుకుంటున్నారో ఆ విశ్వాసానికి తగినట్టుగా క్రియలు లేనే లేవు. ఏమండి, స్తుతియాగం చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని తెలుసు. స్తుతియాగం చేస్తూ దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు జరిగిస్తాడని తెలుసు, విశ్వసిస్తూ ఉన్నాము. కానీ క్రియల దగ్గరకు వచ్చినప్పటికి ఏం చేస్తున్నాం చెప్పండి? అందుకు కావలసిన సమయాన్ని దేవునికి ఇవ్వలేకపోతున్నాం. దేవుడు మన జీవితాలు కృప చూపించినట్లుగా, మన జీవితాలు దేవుడు తన కార్యాలు జరిగించినట్లుగా మనం చేయవలసిన స్తుతియాగము, చేయవలసిన ప్రార్థన, చేయించవలసిన క్రియలు మనం చూపించలేకపోతున్నాం. కానీ ఏముందని చెప్పుకుంటున్నాం? విశ్వాసం ఉందని చెప్పుకుంటున్నాం. ఏమండి, క్రియల దగ్గరికి వచ్చేటప్పటికి బలహీనం అయిపోతున్నాం. క్రియల దగ్గరికి వచ్చినప్పటికి భయపడిపోతున్నాం. క్రియల దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైపోతున్నాం చెప్పండి?
వెనకడుగు వేస్తూ ఉన్నాం. ఏమండి, మనలో ఉన్న విశ్వాసము గొప్పది. మనలో ఉన్న విశ్వాసం ప్రభు యేసుక్రీస్తు విశ్వాసము. మనలో ఉన్న విశ్వాసము కొండలనైనా పెకలించగలిగిన విశ్వాసము. ఆ విశ్వాసం మన గుండెల్లో ఉంచుకుని మనం భయపడుతున్నట్లయితే, ఏమండి, బలహీనతను బట్టి మనం ఆగిపోతున్నట్లయితే, స్తుతియాగము చేయకుండా, ప్రార్థన చేయకుండా, దేవుని సమయాన్ని మనకి ఇవ్వాల్సిన అంతగా మనం ఇవ్వకుండా ఉన్నట్లయితే మన జీవితాల్లో దేవుని కార్యాలు మనం చూడనే చూడలేం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఒకటే చెప్తున్నాను, దేవుడు నిన్ను నీతిగా స్థాపించాలని చూస్తూ ఉన్నాడు. నిన్ను దేవుడు నీతిగా స్థాపించాలని చూస్తూ ఉన్నాడు. అంటే అర్థం ఏంటి అంటే, నీ ద్వారా అనేకులను దేవుడు తన సన్నిధికి నడిపించాలని ఆశపడుతున్నాడు. నీ ద్వారా, నీ మాట ద్వారా, నీ సాక్ష్యం ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ జీవితం ద్వారా అనేకులను దేవుడు ప్రభు సన్నిధికి నడిపించాలని ఆశపడుతున్నాడు. అలా నడిపించాలి అంటే తప్పనిసరిగా నీ జీవితంలో దేవుని నీతి పని చేయాలి. నువ్వు దేవుని క్రియలు జరిగించాలి. నువ్వు దేవుని క్రియలు జరిగించినప్పుడే నువ్వు సాక్ష్యం చెప్పగలవు. నువ్వు దేవుని క్రియలు జరిగించినప్పుడే అనేకులకు నువ్వు మాదిరిగా ఉండగలవు, వెలుగుగా ఉండగలవు, అనేకులను ప్రభు సన్నిధికి నువ్వు నడిపించగలవు. దేవునికి మహిమ కలుగును గాక. నీతిగా ఉండాలి అంటే తప్పనిసరిగా దేవుని క్రియలు చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. మరి ప్రభు యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వాక్యమనే నేలతో, విశ్వాసమనే నేలతో, దేవుని విశ్వాసముకు తగిన దేవుని క్రియలు అనే నేలతో మనము మన జీవితాలను, మన హృదయాలను నింపుకొందుము గాక. ఆమేన్. నా